Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ అయిజ మార్కెట్లో మనకి ఇక్కడ కోడెదూళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి అయిజ మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
రాదులే రాదు.
మరి ఎట్లా అంటే
ఎనభై పైన అంటే
ఆ లోటు పేరుకి ఇంకో లోటు ఏనా యాభై రూపాయలు వద్దు కానీ
ఉండేది ఇదిలే ఇస్తుండగానీ అదైతే అదైతే వీళ్ళు లోటే.
ఎంత? ఎనభై
తగలని చెప్తున్నాను నువ్వు. నా మంచి ఆరు ఏడున్నర అంటే వద్దులైతే పట్టుకోగా ఒక పది
చెప్పు పెద్ద మంచి
పడుకుని రాదన్నా,
మంది
పెద్ద మంచి
ఎనభైకి రాదులే.
కూడా ఉండు.
ఓ పెద్ద మంచి లాస్ట్ మాట చెప్పు, ఎట్లా పడుతుంది
లాస్టా?
లాస్ట్ చెప్పు, ఫైనల్ ఎట్లా?
ఒకటి కాదు తక్కువ చేస్తా.
ఆరు ఏడు వేలకి
తొంభై వద్దులే పెద్ద మంచి, న్యాయంగా చెప్పు, అది నడిచేది చెప్పు, నడిచేది చెప్పు, ఊకెందుకు?
నడిచి ఏదన్నా యాటికి సీదా చెప్పు పట్ట పోయేది ఏంటి తినగలుగుతావు? ఆ మంచి రైతు కాదు వద్దు
ఆరు ఆరున్నర చేసుకుంటావా? ఏడు వేల వద్దు, ఏడున్నర.
దానికి ఏడు వేలు ఇస్తాను అంటున్నావు, ఏడు వేలు, డెబ్బై ఏడు వేలు.
అన్నా
ఎనభై ఆరున్నర అదే చెప్పినది.
ఏడే పెద్ద మంచి లోపల చెప్పు, పెద్ద మంచి లోపల చెప్పు మాట, లోపల చెప్పు
రాట్లే పో, లోపల రాదే పడి.
Eighty six thousand five hundred చెప్తున్నారు, ఎనభై ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు.
మాట.
వాళ్ళు వచ్చేసి డెబ్బై ఏడు వేలు, సెవెంటీ సెవెన్ థౌసండ్ అడుగుతున్నారు.
పెద్ద మంచి నాన్న మళ్ళీ ఎనభై వేలకి తీసుకో, ఎక్కడ దుడ్డా మళ్ళీ నాన్న?
మొత్తానికి చాలా అయితే డిఫరెంట్ ఉంది.
చెప్పు పెద్ద మంచి.
ఏ చెప్తే కదా.
ఊరి నిన్న మాట దాతాయొద్దు, రైతు నువ్వు.
యాటికి నీ మాటలు చెప్పు, నీ మాటలు చెప్పు.
ఎనభై ఆరు గంటే ఇస్తా పైన, ఎనభై పైన పైన అంటే మాట్లాడు, దగ్గర వద్దు.
వద్దట
పై సొమ్ము లేదు పెద్ద మంచి, పై సొమ్ము ఏడ ఉంది నీకు?
పై సొమ్ములు ఏంటి వాళ్ళ?
దుల్లాడు మేవట్లేవు.
ఎనభై పైన అంటున్నా, ఆ మధ్య ఎనభై లోపల అంటే
నువ్వు ఎంత అన్నావు?
ఏడు వేలన్నా
నానే నాను. ఈ మధ్య ఏడు వేలు అంటున్నాడు
ఎనభై ఎనభై పైన చెప్పిన పెద్ద
డెబ్బై ఏడన్నా,
ఎనభై.
పైన అంటాడు.
పైన
మీరెంత అన్నారు?
ఈ మధ్య డెబ్బై ఏడు డెబ్బై ఆరు అనుకుంటున్నాడు. వద్దా వల్ల వద్దు, ఒక చక్కగా పనిపో.
డెబ్బై ఆరు అంటే డెబ్బై ఏడు అన్నా.
ఆ మధ్య అమ్ముకుంటాడు ఉంటుడా లెక్కన మాటలు తప్ప.
అమ్మ
మదమట
ఎక్కువ బోలు इसमें अब छोड़ दे व्यापार, ఆ పైన వ్యాపారు వ్యాపారు నాయకుడు పైన వ్యాపారు వ్యాపారు
చెప్పు పెద్ద పది రూపాయల మనము
వ్యాపారం అయితే గట్టి నిలబడి అడుగుతున్నారు.
నడిపేయండి, నడిపించు.
నడిపి చూసుకుంటే మరి పేరింపు లేకపోతే రేటు పెట్టండి, లేకపోతే ఇడిచిపెట్టండి అని అంటున్నారు.
ఒకడు
ఆ మధ్య చెప్తున్నా
ఎట్ట
ఎనభై పైన అంటే ఇస్తాను.
వద్దుగా మంచి లోపల లోపల అంటుంటే
ఇకలే భర్తీ ఎనభై తీసుకో.
నాన్న అదే మాట చెప్తున్నా,
వద్దు పెద్ద మంచి, వద్దు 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 వద్దు
ఎట్టా
పిచ్చొద్దు
వద్దు, మైలేను మైలేనబ్బా.
వద్దు పో.
మొయ్యలే కూడా ఇంకా బా
ఆ మధ్య అమ్ముకుంటాడు పో.
ఈ మేడలు లేవుగా, మేడలన్నా అయినావేగా, మేడలు అన్నా అయినా, మేడలు అన్నా అంటే ఎలా కావాలి అబ్బా నీకు నీకు.
నా మాటలు చెప్పునా తెల్ల భజనదే గడాలు సాగిన పట్టినా వద్దు నా మాట పొద్దున బేరమే సౌకర్యం సౌకర్యం పెద్దల బేరం చెడగొట్టుకున్నాను.
ఎట్ట అంటావు ఇప్పుడు?
ఎనభై ఆరు చెప్పిన,
ఆ వల్ల వద్దు, ఎట్టయితే ఇస్తావు ఊక గిట్ట.
వద్దుగా వల్ల వద్దు
ఎనభై పైన అంటే ఇస్తా.
వద్దు సౌకర్యం వద్దు.
పైన ముక్కు అంటే ఇస్తా, అయితే ఇయ్యను.
ఆ మధ్య అమ్ముకుంటాడంట ఏం రైతునా?
యాదే రెండు మీద పెట్టుకో పా, కొట్టుకో పా, నడి పా, వద్దు పా, ఓ పా, తీసుకురా పోద్దు, అవసరం లేదు.
వద్దు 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 వద్దు.
తీసుకుంటే తీసుకున్నాడు, లేకుంటే ఇడిచిపెట్టే
చక్కగా నాము
తీసుకోండి పా. మళ్ళీ యాదో ఒకటి కుదరాలని నేనంటే మళ్ళీ యాదో మళ్ళీ నేను ఆరు ఆరు అని ఆ మధ్య పట్టుకొని ఉన్నాడు.
అంటే ఆ మధ్య తెగ నేను ఏ మంచి ఎక్కడ డెబ్బై ఆరు డెబ్బై ఐదు అనుకుంటుంటే వద్దులేనా ఒక చక్కగా నా వీళ్ళకి ఫాని ఒకటి ఏమాట అంటే
ఒకటే మాట కాకుంటే రెండు మాటలు ఉంటాయా నీకు?
పైన రెండు వేలు ఏంటి? ఆ వల్ల వద్దు, పైన రెండు వేలు ఇచ్చి పట్టుకొని పోండి.
సకరే ఆ మంచి వద్దులే, ఇట పట్టుకో, ఇట పట్టుకో.
లేదు లేదు పోండి పోండి.
ఇగో పెద్ద ఇగో
సకరే సకరే సకరే, కొంచెం చెప్పేది నువ్వు.
వద్దు, ఆ వల్ల వద్దు, కిరికిరే వద్దు, ఇంకా
పెద్ద మంది చెప్పినారు కదా, ఆ మాట మీద
సకరే సకరే, ఒక్కటి చెప్పేది నువ్వు, రైతు కాదు, ఒకటి చెప్పేది నువ్వు, ఒకటి చెప్పేది నువ్వు,
వద్దు, ఆ వద్దు, ఆ కథలే వద్దు. మీ కథలు మాకు తెలుసు, అని తెలుసు.
యాభై ఏదో ఎనభై ఐదు గాడి వాదిన గాడి
ఒకటి చెప్పేది నువ్వు.
వద్దు వద్దు పోండి ఇంకా పోండి.
రెండు అంటే ఇడిచి పెడతా, రెండు అంటే ఇడిచి పెడతా.
అట్లా కాదు సాగర్, ఏం చేసినావు ఇప్పుడు?
రెండు అయితే మీది, లేకుంటే లేదు.
సకరే ఏమంట వద్దు, ఆ వల్ల వద్దు.
ఇంకా వద్దు. ఆ మధ్య కూడా నాలుగు వేలు తీసేసినాను.
ఆ మంచి
ఊగా ఏం యావద్దు, ఇడుసు ఇడుసు, ఇంక వద్దు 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 పోండి.
ఇట పట్టుకో సకరే, ఇట పట్టుకో, ఇట పట్టుకో, ఇట పట్టుకో, ఇట పట్టుకో, నా మాట అమ్ముకుంటాడు నువ్వు మరి రైతు కాదు.
ఓ అమ్ముకునే తోడే అడకట్టే తోడే ఎవరు అందరు బాధ్యత నుంచే వస్తారు.
ఇట పట్టుకో, ఇట పట్టుకో, ఇట పట్టుకో, ఇట పట్టుకో సకరే,
వద్దు,
ఎంత రెండు గంట పెద్ద మంది చెప్పినారు, రెండు గంట పెట్టుకుంటా.
ఇట పట్టుకో, నేను చెప్తా. వద్దు వద్దు, నా మాట ఏమన్నా రెండు అంటున్నాడు చూడనా,
లేలే వద్దు, పెట్టుకోపో. ఈ ఉన్నాను పో, వద్దులే, ఇటు పెట్టు, వద్దు పో, తేడాలే ఉండాలే ఉండాలే అంత దాన్ని
నాకు ఆప్తులో ఉన్న దానికి అమ్ముతున్నా, దవాఖానలో ఉంటారు మా ఆడవాళ్ళు, దానికి ఇడిచి పెడతా.
పైన ఆ మంచి అమ్ముకుంటున్నాడు నా మాటను.
ఆ వల్ల వద్దు, నీ మూక తీసుకోపో, తీసుకోపో, పట్టుకురా పో,
నాకు దవాఖానలో ఉంటారు దానికి.
ఇట పట్టుకో.
పట్టుకురా పో. ఆ మూక ఏం వెళ్ళి
ఎయిటీ టూ థౌసండ్ మన ఒక వెయ్యి తేడా ఉంది. వెయ్యి రూపాయల కాడ బేరం యాడికైనా యాడికి వస్తుంది అనేది చూద్దాం.
నువ్వు వచ్చి తడా అనిపిస్తున్నా లేదా మరి?
మొత్తానికి మొత్తం వాళ్ళు వ్యాపారస్తులు అమ్ముకునేటోళ్ళం చూసి అని అంటున్నారు. మరి పైన రెండు వేలు ఇచ్చేసి ఎనభై వేలు తర్వాత ఇత్తు కానీ అమ్ముకున్నాకన్నా ఎప్పుడైనా కానీ మొత్తానికి రెండు వేలు అంటారు. వెయ్యి రూపాయలు ఇచ్చినాక ఎనభై ఒక వెయ్యికి అవుతుంది అని పెద్ద మనిషి చెప్తున్నాడు. దానికైతే వ్యాపారం అయితే ఇంకా నడుస్తూనే ఉంది.
మధ్యన అన్న చెప్తున్నా, మళ్ళీ మధ్యన వచ్చినా చెప్తున్నావు.
ఏం చెప్తున్నావు?
పైన అంటే ఏంది?
ఏం చెప్తున్నావు?
పైన పైన చెప్పినాడు.
ఒకటిన్నర ఒకటిన్నర పెట్టుకోపో. లేదు వద్దు పడు, యావద్దు పడు, వద్దు పడు, తీసుకో పడు.
ఒకటిన్నర పెట్టుకోపో, ఒకటిన్నర పెట్టుకోపో, పెట్టుకో. అయ్యే నువ్వు అయ్యా మంచివా మచ్చా మరి
ఎవరు మావే ఎవరు అనుకుంటావు? నా కాకుండా ఇంకెవరు పూకనవే?
పెట్టుకో, పెట్టుకో సకరే, పెట్టుకో. అదే రెండు వేలకే పెట్టుకోపోతుంది.
ఈ పైన రెండు వేలు.
పైన చెప్పుకుంటున్నాడు అట్ట నా బేరం చెప్పేది.
ఏది బేరం పూకల తెచ్చి పెట్టినాడు.
మరి పూకల బేరం బాగా చెప్తాను.
ఎనభై రెండు మామ, ఎనభై ఆరు వేలు చెప్పినాడు, అయిపోయింది. ఈ సుఖ పూకు ఎన్ని సుఖ పైన ఎట్టంటాడు పైన గుద్దమూతి నీకు తెలుసు.
ఏమన్నా పైన గింతని పట్టుకోలే ఒక గుద్ద ముద్రేనట్టు వచ్చి చెప్తుంది.
ఆ చిన్న ఆటలు ఆడితే ఇటు చూడు మళ్ళా పడు.
మొత్తానికి ఎయిటీ టూ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై రెండు వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. మరి ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఇంకా నిండుకోలేదు. మరి మార్కెట్ ఏ విధంగా ఉంది కూడా చూడండి. మరి ఎర్లీ మార్నింగ్ ఈ వ్యాపారం అయితే తెగిపోయింది. మరి ఈ రేట్ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్కెట్ వచ్చేసి అయిజ మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, Telangana. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.